హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome back to Mana Muchatlu. ఇప్పుడు మన ముచ్చట్లలో అక్కినేని నాగార్జున గారు 2 ఏళ్ల పాటు కష్టపడి నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చివేశారు. ప్రభుత్వ అధికారులు ఇది ఒక అక్రమ ఆస్తి అంటూ నిర్ధారించారు. అయితే ఈ విషయం పైన అక్కినేని నాగార్జున గారికి ఎటువంటి సమాచారం లేకుండా ఈ నిర్మాణం కూల్చివేయడంతో అక్కినేని నాగార్జున గారికి మరిన్ని అక్రమ ఆస్తులు ఉన్నాయో అంటూ సోషల్ మీడియాలో ఆయన పైన చాలా రకాల ట్రోల్స్ అవుతున్నాయి. ఇందులో నాగార్జున గారికి సంబంధించిన ఒక ట్రోల్, ఆయన మన్మధుడుగా చాలామంది హీరోయిన్స్తో సాన్నిహిత్యంగా ఉన్నారు. మరి ఆ హీరోయిన్స్తో సాన్నిహిత్యంగా మెలగాలి అన్నా, వారి అవసరాలు తీర్చాలి అన్నా నాగార్జున గారికి ఇలాంటి అక్రమ ఆస్తులతో చాలా అవసరం ఉంటుంది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆయన సాన్నిహిత్యంగా మెలిగిన ఆ హీరోయిన్స్ నటీమణులు ఎవరు అన్నది మనం ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందాం. విక్రమ్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయమైన అక్కినేని నాగేశ్వరరావు గారి వారసుడే అక్కినేని నాగార్జున గారు. మన్మధుడు సినిమాతో వచ్చిన మన్మధుడు అనే ట్యాగ్లైన్ ఆయన రియల్ జీవితంలో కూడా నిజమైన మన్మధుడుగా నిరూపించింది. నాగార్జున గారి వ్యక్తిగత జీవితం అందరికీ తెలిసిందే. కానీ నాగార్జున గారు ఏ హీరోయిన్స్తో సాన్నిహిత్యంగా ఉన్నారు, దాని కారణంగా ఆయన పర్సనల్ జీవితంలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చాయి అన్నది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అక్కినేని నాగార్జున గారు ఆగస్టు 29, 1959 మద్రాసు, తమిళనాడులో జన్మించారు. అక్కినేని తండ్రి గారు మన సినీ ఇండస్ట్రీలో ఒకప్పటి అగ్ర హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు. అలానే అక్కినేని అన్నపూర్ణ దంపతులకి రెండవ సంతానంగా నాగార్జున గారు జన్మించారు. నాగార్జున గారు హైదరాబాద్లో పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించారు. ఇక ఆయన తరువాత ఆయన చదువుని మద్రాసులో ఒక మెకానికల్ ఇంజనీర్గా పూర్తి చేశారు. అయితే నాగార్జున గారికి చిన్నప్పటి నుండి హీరో అవ్వాలి అనే కోరిక ఉన్న తండ్రి నాగేశ్వరరావు మాత్రం సినీ ఇండస్ట్రీలో ఎలా ఉంటుందో తెలియటంతో హీరోగా వచ్చే ముందు నాగార్జున గారికి పెళ్లి చేసుకోమని కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ ఓకే అయితేనే సినిమాల్లోకి హీరోగా వస్తావు అంటూ చెప్పడంతో నాగార్జున చేసేది ఏం లేక తండ్రి చెప్పిన మాటలకు తలవంచారు. రామానాయుడు కూతురైన లక్ష్మి గారిని సినిమాల్లోకి రాకముందే నాగార్జున గారికిచ్చి వివాహం చేశారు. అయితే సినిమాల్లోకి వివాహం చేసుకుని వచ్చినా సరే చాలామంది హీరోయిన్స్తో పెళ్లి తర్వాత కూడా నాగార్జున గారు సాన్నిహిత్యంగా ఉండటం మొదలుపెట్టారు. మొదట్లో ఈ విషయాన్ని తెలుసుకున్న రామానాయుడు గారు హీరోయిన్స్కి నాగార్జున గారికి వార్నింగ్ ఇస్తున్నా సరే నాగార్జున గారు ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇక నాగార్జున గారి ప్రవర్తన ఇలానే ఉండటంతో విసుగు చెందిన నాగార్జున మొదటి భార్య లక్ష్మి గారు నాగార్జునకి నాగచైతన్య పుట్టిన తరువాత కొన్నేళ్లకు విడాకులిచ్చేశారు. వివాహం చేసుకుని సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన చాలామంది నటీమణులతో ఈయన సాన్నిహిత్యంగా మెలిగారు. అయితే ఈ జాబితాలోకి మొదటి వచ్చేది నటి శ్రేయ అని చెప్పాలి. నటి శ్రేయ టాలీవుడ్ సినిమాకి ఇష్టం సినిమాతో పరిచయమయ్యారు. ఆ సినిమా టైంలో అప్పుడప్పుడు సినిమా షూటింగ్కి వచ్చే నాగార్జున గారు శ్రేయ గారితో స్నేహం ఏర్పరచుకున్నారు. ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారింది. ఇక దాంతో నాగార్జున గారు శ్రేయకు సినిమాల్లో ఎదగటానికి సహాయం చేశారు. అప్పుడు నాగార్జున గారు తీస్తున్న సంతోషం సినిమాకు శ్రేయను హీరోయిన్గా ఫిక్స్ చేశారు.
సంతోషం సినిమాతో హిట్ అందుకున్న శ్రేయ గారు తరువాత వరుసగా సినిమాల్లో నటించారు. నాగార్జున గారు చేసిన సహాయాన్ని శ్రేయ మర్చిపోలేదు. నాగార్జున గారితో ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది. వీరి ఫ్రెండ్షిప్ ఎంతగా కంటిన్యూ అయ్యిందంటే వరుసగా చాలా సినిమాల్లో నటించారు. అలా మనం సినిమా వరకు నటించారని చెప్పుకోవాలి. అయితే నార్త్ నుండి సౌత్కి వచ్చి సెటిల్ అయిన శ్రేయకు హైదరాబాద్లో ఆర్థికంగా స్థిరపడటానికి నాగార్జున గారు మొదట్లో చాలా సహాయం చేశారు. ఇక నాగార్జున గారితో సాన్నిహిత్యంగా మెలిగిన జాబితాలోకి మనమందరం ఎవ్వరూ ఊహించలేని మరో నటి కూడా ఉన్నారు. అదెవరో కాదు, నటి స్నేహ. సాంప్రదాయబద్ధమైన పాత్రల్లో కనిపిస్తూ ఎలాంటి ట్రోల్స్ లేకుండా సాంప్రదాయమైన హీరోయిన్గా పేరుని సొంతం చేసుకున్న స్నేహ కూడా నాగార్జున గారి సాన్నిహిత్యంలో మెలిగిన హీరోయిన్స్ లిస్టులో ఉన్నారు. నాగార్జున గారితో స్నేహ శ్రీరామదాసు సినిమాలో నటించినప్పుడు ఆ సినిమాలో వీరిద్దరికీ మంచి రొమాంటిక్ సీన్సే ఉన్నాయి. అయితే ఆ సినిమా టైంలో నాగార్జున గారు స్నేహ గారికి మంచి స్నేహం ఏర్పడి ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారటంతో ఇద్దరు పబ్బులు, పార్టీలు అంటూ తిరిగేవారు. అయితే అప్పట్లో వీరి వార్తలు బాగా వైరల్ అవ్వటంతో ఇక వీరిద్దరూ డేట్ చేస్తున్నారనే వార్తలు కూడా వచ్చాయి. ఇక అమల గారు స్నేహ గారికి వార్నింగ్ ఇవ్వటంతో నాగార్జున గారికి స్నేహ గారి ఫ్రెండ్షిప్కి బ్రేక్ పడిందని చెప్పాలి. శ్రీరామదాసు సినిమా తరువాత నాగార్జున స్నేహ కలిసి రాజన్న సినిమాలో నటించారు. ఇక పార్టీలు పబ్బులు అంటే స్నేహకు కూడా నాగార్జున గారు బాగానే ఖర్చు పెట్టే ఉంటారు. ఇక నాగార్జున భూమిక గారికి కూడా మంచి రిలేషన్ ఉండేది. భూమిక నాగార్జున గారి రిలేషన్ కోసం మనం మాట్లాడుకుందాం. అక్కినేని నాగార్జున గారు ఆయన మేనల్లుడైన సుమంత్ గారిని పెట్టి యువకుడు అనే సినిమా తీసే సమయంలో భూమిక గారు హీరోయిన్గా అవకాశాల్ని వెతుకుతూ ఉన్నారు. అయితే భూమికకు సౌత్లో సినిమాల్లో ట్రై చేయాలి అనుకుని యువకుడు సినిమా ఆడిషన్స్కి రావడం జరిగింది. అలా భూమికని చూసిన నాగార్జున గారు ఆమె లుక్స్ నచ్చడంతో సినిమాకి హీరోయిన్గా తీసుకున్నారు. యువకుడు సినిమా టైంలో నాగార్జున గారు భూమికకు మంచి స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారడంతో ఆమెకు సినిమాల్లో ఎదగటానికి నాగార్జున గారు బాగా సహాయం చేశారు. ఆ సహాయం మధ్యలో వీరిద్దరికీ మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. అలా నాగార్జున గారు సుమంత్ ఇద్దరూ కలిసి మళ్ళీ రెండవ సినిమాగా స్నేహం అంటే ఇదేరా అనే సినిమాకి కూడా భూమికను నాగార్జున గారు హీరోయిన్గా ఎంపిక చేశారు. ఇక భూమిక సినిమాల అవకాశాలు లేకుండా డిప్రెషన్కు వెళ్ళినప్పుడు కూడా అక్కినేని నాగార్జున గారు డబ్బుల విషయంలో సహాయం చేయటం, ఆమెను యోగా క్లాస్లో జాయిన్ చేయించి దగ్గరుండి ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోవటం చేసేవారట. ఇక భూమిక గారికి వివాహం జరిగిన తర్వాత కూడా భర్తతో ఆర్థిక సమస్యలు రావటం, విడాకులు తీసుకోవాలి అనుకున్నారు. అలాంటప్పుడు కూడా భూమిక గారికి ఆర్థికంగా నాగార్జున గారు చాలా సహాయం చేశారు. భార్యాభర్తలు విడిపోకుండా వారి ఆర్థిక సమస్యలను నెరవేర్చి అక్కినేని నాగార్జున గారి వారికి ఒక్కటి చేశారంటే వారి మధ్య ఎంత మంచి స్నేహం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మజ్ను సినిమా తీసినప్పుడు హీరోయిన్ రజనీతో సాన్నిహిత్యంగా ఉండటం మొదలుపెట్టారు. దీంతో నాగార్జున గారు తర్వాత తీసిన కలెక్టర్ గారి అబ్బాయి, అగ్నిపుత్రుడు అనే సినిమాలకు కూడా రజనీకి ఆఫర్ ఇవ్వగా వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుంది అంటూ ఫిలిం నగర్లో చర్చలు మొదలయ్యాయి. అయితే అప్పటికే వివాహం చేసుకుని సినీ ఇండస్ట్రీకి అడుగుపెట్టిన విషయాన్ని అక్కినేని నాగార్జున గారు మరిచిపోయి రజనీతో ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత కూడా నాగార్జున మురళీకృష్ణుడు అనే సినిమాకు రజనీకి ఆఫర్ ఇవ్వగానే అందరూ ఫిక్స్ అయ్యారు వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని. ఈ విషయం తెలుసుకున్న నాగార్జున గారి మామ రామానాయుడు గారు రజనీకి వార్నింగ్ ఇవ్వటం మొదలుపెట్టారు. దీంతో వారి రిలేషన్షిప్కి అయితే బ్రేక్ పడింది. ఆ తర్వాత నాగార్జున గారు ఇలా రజనీతో బ్రేక్ పడిందో లేదో అలా అమలాతో కిరాయి దాదా సినిమాలో నటిస్తున్నప్పుడు అమల గారి ప్రవర్తన నచ్చి అమల గారితో ప్రేమలో పడిపోయారు. అప్పటికి నాగార్జున ప్రవర్తనతో విసుగు చెందిన లక్ష్మి గారు నాగార్జున గారికి గొడవలు బాగా జరగటంతో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. అయితే నాగార్జున గారు శివ చిత్రం షూటింగ్ టైంలో ఉన్నప్పుడే 1992లో అమల గారిని వివాహం చేసుకున్నారు. ఇక నాగార్జున గారు సాన్నిహిత్యంగా మెలిగిన మరో హీరోయిన్ అనుష్క. అనుష్క నాగార్జున స్నేహం సాన్నిహిత్యం కోసం జనాలకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. అనుష్క సినీ ఇండస్ట్రీకి పరిచయం అవ్వటానికి నాగార్జున గారు కూడా ఒక కారణమే. సూపర్ సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఆ నాగార్జున గారిని సరసన నటిస్తూ అనుష్క గారు ఇంట్రడ్యూస్ అయ్యారు. ఆ తర్వాత అనుష్కకు నాగార్జునకు మంచి స్నేహం ఏర్పడి ఇద్దరు సాన్నిహిత్యంగా ఉంటున్నారంటూ కూడా చాలా వార్తలు వచ్చాయి. అయితే నాగార్జున గారు అనుష్క ఇద్దరు అన్నయ్యలు ఆర్థికంగా సెటిల్ అవ్వటానికి చాలా సహాయం చేయటంతో పాటు అనుష్కకు హైదరాబాద్లో ఒక ఇల్లును కూడా కొనిచ్చారంటూ అనుష్క నాగార్జున గారి పైన వార్తలు ఉన్నాయి. అమల గారితో డేటింగ్ చేస్తూనే నాగార్జున గారు టబు గారితో సాన్నిహిత్యంగా ఉండటం మొదలుపెట్టారు. ఈ విషయం తెలుసుకున్న అమల రహస్యంగా నాగార్జున గారిని అప్పట్లో వివాహం చేసుకున్నారట. అయితే నాగార్జున గారితో టబు చాలా సాన్నిహిత్యంగా మెలగటంతో పాటు చాలా డీప్ లవ్లోకి కూడా వెళ్ళిపోయారట. ఇక అప్పటికే రెండు పెళ్లిళ్ళు చేసుకోవడంతో నాగార్జున గారు టబు గారితో పెళ్లికి సిద్ధం కాలేదు. కానీ నాగార్జున గారి కారణంగా చాలా రోజుల పాటు టబు గారు డిప్రెషన్లోకి వెళ్ళి ఇప్పటికీ వివాహం చేసుకోకుండానే ఉన్నారు. అయితే అప్పట్లో టబు గారికి నచ్చ చెప్పడానికి నాగార్జున గారు చాలా ప్రయత్నించగా ఆమెతో మంచి స్నేహంని మెయింటైన్ చేస్తూ ఒక ఇల్లుని కారుని కూడా బహుమతిగా ఇచ్చారట. ఇక నాగార్జున గారు హలో బ్రదర్ సినిమా టైంలో రమ్యకృష్ణ గారితో స్నేహం ఏర్పడి ఆ స్నేహం సాన్నిహిత్యంగా మారి రమ్యకృష్ణ గారితో వరుస సినిమాల్లో నటించారు. రమ్యకృష్ణ గారితో నాగార్జున గారు ఎంత క్లోజ్గా ఉంటారు అన్నది సోగ్గాడే చిన్నినాయన సినిమా టైంలో మనమందరం చూసే ఉంటాము. హలో బ్రదర్స్ సినిమాతో ఏర్పడిన వీరిద్దరి పరిచయం ఇటీవలే వచ్చిన సోగ్గాడే చిన్ని నాయన సినిమా వరకు కూడా కంటిన్యూ అయింది. అప్పట్లో నాగార్జున గారు రమ్యకృష్ణ గారితో సాన్నిహిత్యంగా ఉంటున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. ఆర్థికంగా రమ్యకృష్ణ గారు ఇబ్బంది పడుతున్నప్పుడు ఆమె సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు వివాహం తర్వాత రమ్యకృష్ణ గారికి నాగార్జున గారు ఆర్థికంగా చాలా సహాయం చేయడంతో పాటు ఆమె సెకండ్ ఇన్నింగ్స్లో సినీ ఛాన్సుల కోసం కూడా నాగార్జున గారు ఆయన వంతు సహాయం చేశారట. ఇక సిసింద్రి సినిమా టైంలో నటి ఆమని గారితో నాగార్జున గారికి స్నేహం ఏర్పడటం, ఆ స్నేహం సాన్నిహిత్యంగా మారుతూ ఉండటంతో నటి ఆమని గారికి అమల గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. అప్పట్లో ఈ వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దీనితో ఇక ఆమని నాగార్జున గారి రిలేషన్కి బ్రేక్ పడింది. అయితే ఇటీవలే ఆమని, అమల, నాగార్జున, అఖిల్ వీళ్ళంతా కలిసి ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు అఖిల్ అమ్మ అంటూ ఆమని గారిని కౌగిలించుకోవటం, సిసింద్రి సినిమాతో ఏర్పడిన బాండ్ని అఖిల్ ఇప్పటికీ మర్చిపోలేదు. ఇక ఆమని అమల లుక్స్కి అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో వీరికి ప్రత్యేకమైన గుర్తింపు అందిందంటే మనం ప్రత్యేకంగా మాట్లాడుకోనవసరం లేదు. అప్పటిలో వీరి గొడవలు ఎంత తారస్థాయికి వెళ్ళుంటాయి అన్నది.
అయితే నాగార్జున గారు మన్మధుడుగా చాలా రకాలుగా చాలామంది నటీమణులతో సాన్నిహిత్యంగా ఉన్నారు అంటే వారిని మెయింటైన్ చేయడానికి మినిమం అక్రమ ఆస్తులు ఉండాల్సిందే అంటూ చాలా రకాల ట్రోల్స్ని అయితే ప్రస్తుతం అక్కినేని నాగార్జున గారు ఎదుర్కొంటున్నారు. అక్కినేని నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ హాల్ని ప్రస్తుతం కూల్చేశారు. ఇలాంటి అక్రమ ఆస్తుల కోసం చాలా వివాదాలు అయితే బయటికి రాబోతున్నాయి. ఇటువంటి వివాదాలలో ప్రస్తుతం సెలబ్రిటీస్తో పాటు రాజకీయ నాయకులు అక్రమ ఆస్తులు కూడా బయటికి వస్తాయి. అలానే అక్కినేని నాగార్జున గారు మెలిగిన సాన్నిహిత్యంగా మెలిగిన హీరోయిన్స్ నటీమణులు ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇక మన ముచ్చట్లు ఛానల్లో మరింత సెలబ్రిటీస్ అప్డేట్స్ అలానే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్తో మనం నెక్స్ట్ వీడియోస్లో కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్లో మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. Thank you.